జీవించినటువంటి ఈ దినముల కొంది శ్రమలు, నిందలు, అవమానాలు, పరిస్థితులన్నీ కూడా నీ చెయ్యి దాటిపోయి నీ జీవితంలో జరుగుతున్నట్లయితే, ఈ దినమున ఎందుకు ఈ కష్టం నాకు, ఎందుకు ఈ జీవితం నాకు, నా బ్రతుకు ఎందుకు అని అనుకుంటున్న నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకు అని అంటే, అనుదినము ఆయన నూతన వాత్సల్యము చేత మన జీవితాన్ని కొనసాగించడానికి, మన జీవితంలో అనేకమైన పరిస్థితులు గుండా మనం వెళుతున్నప్పుడు ఆయన యొక్క మాట మనల్ని ఆ పరిస్థితుల నుంచి బయటకు తీసుకొస్తుంది. ఏంటి ఆ మాట అని అంటే, ఆయన యొక్క ఉద్దేశము, ఆయన మాట బయలుపరుస్తాడు. ఆయన యొక్క వాక్యము మనకి తేట తెల్లంగా మన భవిష్యత్తుని కనబరుస్తుంది. ఏంటి అని అంటే, ఇక్కడ చూడండి, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు అని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఈ దినమున నీ జీవితంలో నీ కలిగి ఉన్నటువంటి ప్రతి శ్రమ నీ జీవితాన్ని మార్చడానికే వచ్చింది. భయపడొద్దు, దిగులు పడొద్దు. నీ పరిస్థితులన్నీ నేను మారుస్తాను, అన్నీ కూడా ఇక నాకు జీవితం ఎందుకు అన్న దుర్భరమైన జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉన్నప్పటికీ కూడా, పరిస్థితులు అన్నీ నీ చేయి దాటినప్పటికీ కూడా దేవుడు అంటున్నాడు, నీ పరిస్థితులను నేను మార్చగలను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు అంటే, నీ హృదయంలోనికి దేవుడు రావాలని. ఎందుకంటే నీ హృదయంతో నువ్వు ఆలోచించినప్పుడు దేవుని ఉద్దేశాన్ని నువ్వు కనుగొనలేవు. నీకున్నటువంటి సమస్యను బట్టి నువ్వు ఆలోచించినప్పుడు ఆ సమస్యను అధిగమించలేవు. ఎప్పుడైతే నీ హృదయంలోనికి దేవుణ్ణి ఆహ్వానిస్తావో, ఎప్పుడైతే దేవుని యందు మరి ఆయన మాట యందు నువ్వు శ్రద్ధ కలిగి ఉంటావో, నీకున్న పరిస్థితులను పక్కన పెట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుతావో, అందుకే దేవుడి దినమున చెప్తున్నటువంటి మాట, మీ తలంపుల వంటివి కాదు నా తలంపులు. హల్లెలూయా. ఏ పరిస్థితికైనా నేను చాలిన దేవుడను. ఒక్కసారి నా తట్టు తిరుగు, నేను నీ తట్టు తిరుగుతాను. ఒక్కసారి నీ శ్రమను పక్కన పెట్టి నా వైపు చూడు, నేను నిన్ను హెచ్చిస్తాను అని దేవుడి దినమున వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం చేస్తున్న మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మీ పరిస్థితులను దాటించగలిగిన సమర్థుడైన దేవుని యొక్క వాక్యము ఈ దినమున మీతో, నాతో, మన అందరితో మాట్లాడుతుంది. ఈ వాక్యము చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే, మీ తలంపుల వంటివి కాదు, మీ పరిస్థితులకు మీకున్నటువంటి మరి విచారకరమైన ఆ పరిస్థితిలో నుండి నేను ఇక బయటికి రాలేను అనే తలంపు మీదైతే నేను తీసుకుని వస్తాను, నిన్ను బహు గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను, ఆశీర్వాద కారణంగా నేను చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, గుండె చెదరని వారిని దేవుడు బాగు చేస్తాను అని అంటున్నాడు. నీ పరిస్థితి ఏదైనా కూడా నేను చక్కబెడతాను అంటున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన తలంపులు నీ పట్ల గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు.